రానున్న లోక్సభ ఎన్నికలో పదేళ్ల నిజం, వంద రోజుల అబద్ధం, పదేళ్ల విషం పోటీ పడుతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో మల్కాజ్గిరి ఎంపీ సెగ్మెంట్ నేతలతో ఆయన భేటీ అయ్యారు. మల్కాజ్గిరి నుంచి పోటీకి రమ్మని సవాల్ చేస్తే revanth reddy భయపడుతున్నాడని ఎద్దేవా చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గానికి రేవంత్ చేసిందేమీ లేదన్నారు.
బర్ల స్కామ్, ఇంకో దిక్కు గొర్రెల స్కామ్, ఇంకో దిక్కు ఫోన్ ట్యాపింగ్. ఇదట అంటే అదట, అదట అంటే ఇదట, వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంటే వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట. నిన్న చూసిన ఓ దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు kcr. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, నాకేమెరక, కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై లంగలి, ఎందుకంటే పోలీసుల పని అది. కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఏందో జరిగిపోయింది, ఏమో అయిపోయింది. ఎందుకు ఇవన్నీ డ్రామాలు? ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి. దేని మీదకి వెళ్ళి డైవర్ట్ చేయాలి? రైతు బంధు ఇస్తలేదన్న దాని మీదకి డైవర్ట్ చేయాలి. మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదన్న దాని మీదకి డైవర్ట్ చేయాలి. పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాని మీదకి వెళ్ళి అటెన్షన్ డైవర్ట్ చేయాలి. దేని మీదకి తిప్పాలి దీన్నంతా? అగో ఏదో జరిగిపోయిందట, కుంభకోణమట, లంబకోణమట. అరే revanth reddy గారు, ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు, చాతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో, మేము వద్దంటలేం. ఏ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, అందుకే కవితమ్మని అరెస్ట్ చేస్తలేరు అని చెప్పి మైనారిటీ సోదరుల మనసుల్లో విషం నింపే ప్రయత్నం చేసినారు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇలా మరి కవితమ్మని అరెస్ట్ చేసినారు, మీరు కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, ఇవాళ రాహుల్ గాంధీ చెప్తున్నాడు కేసు లేదు, మన్ను లేదు, రూపాయి రాలేదు, రూపాయి పోలేదు, అలా ఏమి లేదు కేసులా, అయినా కూడా పట్టుకున్నారు అని చెప్తున్నారు అరవింద్ కేజ్రీవాల్ని. మరి అది కవితమ్మకు వర్తించదా? అదే కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అయితేనేమో అది అన్యాయమట, అదే కేసులో కవితమ్మ అరెస్ట్ అయితే మాత్రం అది న్యాయమట. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ నీతి?